దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు పూర్వం దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చి వాగ్దాన దేశంలో ప్రవేశించబోతున్నటువంటి ఇస్రాయేల్ ప్రజలను దేవుని సేవకుడైన, దేవుని దాసుడైన మోషే గారు దీవిస్తున్నాడు. తన చివరి టైంలో, మరణం సంభవించబోతున్నటువంటి సమయంలో ఆ ఇస్రాయేల్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వాళ్ళని ధైర్యపరుస్తున్నటువంటి విధానం చూద్దాము. లేఖన భాగము ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చూసినట్లయితే, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓ ఇస్రాయేల్ ప్రజలారా, ఇప్పటి వరకు నేను మిమ్మల్ని మోసుకొచ్చాను, మిమ్మల్ని భరించాను, మీ అవసరాలు తీర్చాను దేవుని సహాయం ద్వారా. మీకు తండ్రిగా కాపరిగా ముందుండి నేను నడిపించాను. అయితే నేను ఎక్కువ కాలం ఈ భూమి మీద బ్రతకను. ఏ మనుష్యుడు ఈ భూమి మీద శాశ్వతంగా జీవించడండి. వారి వారి సమయం వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోవాల్సిందే. కొన్ని సంవత్సరాలు మాత్రమే, ఒక డెబ్బై, ఎనభై, తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అధిక బలం ఉంటే, ఇంకెక్కువ ఆయుష్ మెడిసిన్ అవి వాడుకుంటే ఇంకో కొంచెం బతకొచ్చు, తర్వాత చనిపోవాల్సిందేనండి. అయితే శాశ్వత కాలం ఉండేది ఎవరు అంటే ఈ జగత్తును సృష్టించినటువంటి సృష్టికర్త, మనలను సృష్టించి పరిపాలిస్తూ మనల్ని పోషిస్తూ సంరక్షిస్తున్నటువంటి దేవుడే శాశ్వత కాలం ఉంటారు. ఆయనే నీకు నివాస స్థలంగా ఉంటాడు. ఓ ఇశ్రాయేలు, నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి మీరు భయపడొద్దు, దిగులు చెందొద్దు. మీరు వెళ్ళబోతున్నటువంటి దేశము భయంకరమైనటువంటి శత్రువులు ఉన్నారు, వారందరినీ వెళ్ళగొట్టి మీకు క్షేమాన్ని దయచేసేటటువంటి జీవాధిపతి శాశ్వతుడైన దేవుడే మీకు నివాస స్థలంగా ఉంటారు. కాబట్టి ధైర్యంగా మీరు దాంట్లో ప్రవేశించండి అని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఆయన దీవిస్తున్నట్లు మనము చూస్తాం. ఈనాడు దేవుడు ఆ మాటల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం. ఓ ప్రియమైన సహోదరి, నువ్వు ప్రభువారిని నమ్ముకున్నావు కదా, యేసు ప్రభువారిని సొంత రక్షకుడు నువ్వు అంగీకరించావు కదా, ఆయన రక్తంలో కడగబడ్డావు కదా, ఆయన రక్తంలో కొనబడ్డావు కదా, నువ్వు దేవుని బిడ్డవి, దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి. కాబట్టి ఆయనే నీకు నివాస స్థలముగా ఉంటాడండి. నీ చుట్టూ ఏర్పడినటువంటి గందరగోళమైన పరిస్థితులను బట్టి, మనుషులు నీకు కల్పిస్తున్నటువంటి అపాయాలను బట్టి, ఉపద్రవాలను బట్టి, ఆంక్షలను బట్టి నువ్వు కృంగిపోతూ ఉన్నావేమో.
మనుషులు తాత్కాలికమైనటువంటి వారు, కొంతకాలం మాత్రమే వాళ్ళు మనల్ని శ్రమ పెట్టగలరు, కానీ మనల్ని ఏం చేయలేరండి. ఎందుకంటే మన నివాస స్థలము శాశ్వతుడైనటువంటి దేవుడు. నీకు సంభవించినటువంటి ఆ పరిస్థితులు, మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ పరిస్థితులను గురించి దేవునికి విన్నవించుకోగలిగితే శాశ్వత కాలం ఉండేటటువంటి దేవుడు, నివాస స్థలముగా ఉండేటటువంటి దేవుడు, ఆకాశమందున్నటువంటి దేవుడు మీ ప్రార్థనలు ఆలకించి మీకు సహాయం చేస్తాడండి. ఓ సహోదరుడా, సహోదరి, నువ్వు ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ అవసరంలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏం కోరుకుంటున్నావో సమస్తము దేవునికి తెలుసు. ఆయన ఎదుట యథార్థ హృదయం కలిగి ప్రార్థించండి. ఆయన ద్వారా కార్యాలు పొందుకొని ఆయన నివాస స్థలంగా చేసుకొని క్షేమకరంగా ఉండండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.